కృతజ్ఞతలు చెప్పారు అలాగే వేదికకి ఉన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు నా పేరు పేరున వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి పవర్ స్టార్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు కృతజ్ఞతలు చెప్పారు అలాగే వేదికకి కుడివైపు ఉన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు నా పేరు నా వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి పవర్ స్టార్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు